A one TV media మీకు స్వాగతం పలుకుతుంది.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విద్యా పథకం ద్వారా చౌడవరపు సాయి కిరణ్ను శాలువాతో సత్కరించి నగదు అందజేత. వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు నేతృత్వంలో ఉన్నత విదేశీ విద్యా పథకం ద్వారా చౌడవరపు సాయి కిరణ్ను శాలువాతో సత్కరించి పదివేల నూట పదహారు రూపాయలు అందజేశారు. చౌడవరపు వెంకటరమణ నాగమణి దంపతుల కుమారుడు సాయి కిరణ్ యునైటెడ్ కింగ్డమ్ కంట్రీలో university B Tech computer science engineering artificial intelligence domination లెర్నింగ్లో seat వచ్చిన సందర్భంగా ఉన్నత విదేశీ పథకం ద్వారా సాయి కిరణ్ను ఘనంగా సన్మానించి పదివేల నూట పదహారు రూపాయలు చదువు నిమిత్తం పట్టణ సంఘం ద్వారా ఉడతా భక్తిగా సహాయం అందజేయటంతో వారి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం గుండా ప్రకాశ్రావు మాట్లాడుతూ పట్టణ ఆర్యవైశ్య సంఘం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కార్యక్రమాలు వివరాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం కన్వీనర్లు భద్రకాళి దేవస్థాన ధర్మకర్త తొనుపునూరి వీరన్న, దాచేపల్లి సీతారాం, మల్యాల వీరమల్లయ్య, ఇరుకుల్ల పాపారావు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో computer science engineering with specialization artificial intelligence and machine learning complete చేశాను. ఇప్పుడు లండన్లో కోవెంట్రీ యూనివర్సిటీ అనే కాలేజీలో control robotics and artificial intelligence అనే సబ్జెక్ట్కి ఎన్రోల్ అవుతున్నాను. ఆల్రెడీ ఎన్రోల్మెంట్ అయిపోయింది. వీసా కూడా నాకు ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది. సో చాలా అంటే సార్ చెప్పినట్టు నిజమే అది. ఏఐ వల్ల చాలా జాబ్స్ పోతాయి, చాలా జాబ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే దాన్ని ఆపరేట్ చేయాలంటే కూడా ఒక చాలా మంది వెనకాల పని చేయాలి. సెకండ్ థింగ్ ఏంటంటే దానికి మనకి ఇట్లయితే మెమరీ పవర్ ఉండదు, దానికి డేటా అనేది చాలా అవసరం. సో దాన్ని కూడా ట్రైన్ చేయాలంటే చాలా మంది ఎంప్లాయీస్ అనేది కావాలి. సో సార్ ఆశీస్సులతో, వీళ్ళందరూ ఆశీస్సులతో నా ఫ్యూచర్ బాగుంటుంది అని కోరుతూ thank you.
గోమాత కార్పొరేషన్లో సభ్యులుగా ఉన్నాము. మాకు మా అబ్బాయి పై చదువుల కోసం లండన్కి పోవడానికి ఆర్థిక సాయం చేశారు. మేము సదా వాళ్ళకి రుణపడి ఉంటాము.
లోపల అనేక కులాలు, కుల సంఘాలు, సామాజిక వర్గాలు ఉన్నాయి. ప్రత్యేకించి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య అభ్యున్నతికి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. బహుశా తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర, భారతదేశంలో ఎక్కడ కూడా చేయనటువంటి కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. ఒక పేద అమ్మాయి మ్యారేజ్ అయ్యేది ఉంటే కళ్యాణమస్తు స్కీమ్ కింద వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బంగారు మంగళసూత్రాలు, పది గ్రాముల వెండి మట్టెలు రెండు వేల ఐదు వందలు నగదిస్తాను. దాని పేరు కళ్యాణమస్తు అని పెట్టారు. పేద ఆర్యవైశ్యుడు చనిపోయేది ఉంటే అంతిమ సంస్కారం అనే స్కీమ్ ద్వారా తక్షణం ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తాం దాన సంస్కారాలు. ఉన్నత విదేశీ విద్య ఇవాళ బాబుకి ఇచ్చాం సాయి కుమార్ గారికి. అలాగే ఎంతోమంది అంటే వారికి అదే అని కాదు, ఒక ప్రోత్సాహం, వారికి ఒక ఉత్సాహాన్ని కలిగించటం, వారిని ఈ యొక్క సంస్థ ద్వారా అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి అందజేయటం అనే ఒక పవిత్ర ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. అట్లా ఉన్నత విదేశీ విద్య, ఉన్నత వైద్య విద్య, ఉన్నత వైద్య విద్య ఫ్రీ సీట్ వచ్చేది ఉంటే ఏడాదికి యాభై వేల రూపాయలు ఇస్తాం మనం వాళ్ళ చదువు గురించి. అలాగే ఆదరణ, తల్లిదండ్రులను కోల్పోయిన ఏ వ్యక్తి అయినా కూడా మనం వాళ్ళని అడాప్షన్ తీసుకొని వారిని ఉన్నత విద్య చదివిస్తా ఉన్నాం. ఉదాహరణకు ఆదిత్య గుప్తా అనే ఒక వ్యక్తి పదో తరగతిలో తల్లిదండ్రులను ఇద్దరిని కోల్పోతే ఆయనను మనం దత్తత తీసుకొని బీటెక్ వరకు చదివించినాం. ఇవాళ ఆయన విప్రోలో జాబ్ చేస్తాడు, ఆయనకు నలభై వేల రూపాయల శాలరీ ఉంది ప్రజెంట్. ఇలా ఒక్క రూపాయి ఎవరి దగ్గర చందా వసూలు చేయలేదు ఇప్పటి వరకు కూడా, చెయ్యం కూడా. ఆ ఆదాయాన్ని పెంచటం, మనము ఆర్యవైశ్యులను అన్ని రంగాలలో వాళ్ళకి ప్రోత్సాహం కలిగించడం అనే ఒక సదుద్దేశంతో మనం కార్యక్రమాలు టేకప్ చేస్తా ఉన్నాం. ఒక లైబ్రరీ నడుపుతాను ఇవాళ. వాసవి మాత దర్శనం పోయిందా మీరు? వాసవి మాత దర్శనం కూడా పోయిన్లు. ఎంత అద్భుతమైనటువంటి అమ్మవారి దర్శనం అది. పెనుగొండల నలభై మూడు బస్సులు తీసుకుపోయినాం. అనివార్య కారణాల వల్ల రెండు మూడు నెలల నుంచి తీసుకుపోలేము. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఆ కార్యక్రమం యథావిధిగా సాగుతుందని తెలియపరుస్తున్నాం. ఇట్లా అనేకమైన ఫైనాన్స్ కార్పొరేషన్స్ పదకొండు ఉన్నాయండి. ఆటానా బారానా మిత్తి పద్దెనిమిది వందల యాభై మంది ఉన్నారు మొత్తం సభ్యులు. ఏ వ్యక్తి అయినా యాక్సిడెంట్లో కానీ అనారోగ్య కారణాల వల్ల చనిపోయేది ఉంటే యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలు వారి కుటుంబానికి ఆర్థిక సాయం ఇస్తాము. దానికి ఎలాంటి ఒక్క రూపాయి అదనంగా వసూలు చేయకుండా. ఇట్లా ఒకటి రెండు మూడు కాదు, ఎన్నో కార్యక్రమాలు టేకప్ చేస్తాను. దీని అన్నిటికీ అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి, పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, అన్ని సజావుగా జరుగుతూ ఉన్నాయి. అనారోగ్య కారణాల వలన నేను కొన్ని రోజులు లేకపోయే వరకు ఈ సంస్థను దీన్ని కబ్జా చేసి ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. సరే, అవన్నీ ఎట్టి పరిస్థితులు అవి బెడిసి కొట్టబడ్డాయి. అమ్మవారే చూసుకుంటుంది మంచి చెడు అనేది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియపరుస్తున్నా.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.